చాలా కష్టంగా ఉంది బ్రో, చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాం. ఒక లైక్ సబ్స్క్రైబ్ వేయండి.
మా తమ్ముడు సీన్ గారు చెప్పినట్టు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో GPT Babai గారు ఇచ్చే ఆన్సర్స్ చాలా బాగుంటాయి. మీకు ఏ డౌట్ ఉన్నా ప్రపంచంలో తప్పకుండా మా GPT Babai గారిని అడగండి, కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి.
ఒరే గుడిసిను, Vinayaka Chavithi వస్తుంది కదా, వినాయకుడి మీద ఏమైనా రికార్డులు ఉన్నాయేటి?
మీ అబ్బా తమ్ముడు సీను, నువ్వు బలేటోడు రా బాబు. మన వినాయకుడి పేరు మీద రికార్డులు లేకపోవడం ఏంట్రా? అత్యధిక సంఖ్యలో వినాయక విగ్రహాలు సేకరించిన మహిళగా ముంబైకి చెందిన రమాష రికార్డు సృష్టించింది.
అత్యధిక సంఖ్యలో విగ్రహాలా? ఎన్ని విగ్రహాలు రా ఎందుకనే?
అరే 2014 సంవత్సరంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనలో 18,181 విగ్రహాలు ప్రదర్శించిందట్రా. ఆ తర్వాత మళ్ళీ 2016 ఆగస్టు 23 ఏర్పాటు చేసిన మరొక ప్రదర్శనలో ఏకంగా 1.50 లక్షల విగ్రహాలు, గణేశుడి విగ్రహాలు ప్రదర్శించి తన రికార్డుని తానే బద్దలు కొట్టుకుందంట్రా. ఇది గుర్తించిన గిన్నీస్ రికార్డు వాళ్ళు ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చేశారంట. అంతేకాదు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా చోటు సంపాదించిందంట్రా బాబు. అలా మన గణేశుడి విగ్రహాలు రికార్డులకు ఎక్కాయిరా, అది విషయం.
ఆమె గురించి మీకు ఇంకొక విషయం తెలిస్తే మీ మైండ్ బ్లాక్ అయిపోద్ది.
మన GPT Babai గారు చెప్తే ఇంక అస్సలు తిరిగి ఉండదురా.
ఆమె ఇప్పటి వరకు 3.78 లక్షల వినాయక విగ్రహాలను తయారు చేసింది. ఆమె పేరు మీద ఇప్పటి వరకు 6 ప్రపంచ రికార్డులు, 16 జాతీయ రికార్డులు ఉన్నాయి.
నిజమా?
అరే తమ్ముడు సీను, అసలు నాకు తెలియక అడుగుతాను, ఈ గణేష్ ఉత్సవాలు ఎప్పుడు స్టార్ట్ అయినాయిరా?
అరే గుండు, నేను ఏమైనా స్పెషలిస్ట్ అనుకున్నావు రా జీకేలోని?
ఛే, అది కాదురా, నీకేమన్నా తెలిసేమోనని అడుగుతున్నాను రా. బాబాయ్, నీకేమన్నా తెలిసేటి అసలు గణేష్ ఉత్సవాలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి?
స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా ప్రజలను ఏకం చేసేందుకు 1883లో బాలగంగాధర్ తిలక్ ఈ ఉత్సవాలను ప్రారంభించాడు.